Hi friends, welcome back to my channel. ఈరోజు ఒక కొత్త రకం వంటతో మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటి అంటే కొబ్బరి పాలతో బగారా రైస్. దానికోసం ఒక గ్యాస్ స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని దానికోసం బగారా రైస్ కోసం ఏమేం కావాలో మసాలా ఐటమ్స్ మొత్తం వేసి వాటి తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఆనియన్స్ వేసి ఈ వంట చేసేది ఎవరు అంటే మా పెద్ద వదిన. పెద్ద వదిన బాగా చేస్తుంది చూడండి. తర్వాత మిర్చి కూడా, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అవి అడగంటకుండా కొంచెం తిప్పుతూ ఉండాలండి గరిటెతో, అలా లేకపోతే అడుగంటుతాయి. కొంచెం కరివేపాకు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం మీ రైస్కి తగ్గట్టు వేసుకోవాలండి. ఇవన్నీ రైస్ ఎన్ని కేజెస్ తీసుకుంటారో దాన్ని బట్టి మీకు క్వాంటిటీ తెలుస్తుంది కదా, దాన్ని బట్టి వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, అవి ఫ్రై కొంచెం బ్రౌన్గా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత అలాగే కొంచెం పుదీనా కూడా వేసుకోవాలండి. పుదీనా వేసిన తర్వాత కొంచెం మసాలా పొడి, అవి ఏగుతున్నాయి. అప్పుడు కొబ్బరి పాలని కొబ్బరి పాలని పోసుకోవాలి. ఎలాగా అంటే రైస్ని తీసుకున్న బట్టి కొలత ఉంటుంది కదండి, ఆ కొలత ప్రకారం సగం కొబ్బరి పాలు పోసుకోవాలి. ఆ కొబ్బరి పాలని ముందుగానే మనం తయారు చేసుకోవాలండి. అది ఎలా తయారు చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. కొబ్బరి పాలు సగం పోసుకున్న తర్వాత వాటర్ని యాడ్ చేయాలండి. దానికి ఎసరు కరెక్ట్గా ఉంటుంది, సగం కొబ్బరి పాలు సగం వాటర్. ఇప్పుడు వాటర్ పోస్తుందండి మా వదిన. చూడండి, వాటర్ పోయడం అయిన తర్వాత మూత పెట్టేయాలి. చూడండి ఎలా మసులుతుందో ఆ ఎసర. కొబ్బరి పాలను పోసిన తర్వాత చూడండి ఎంత బాగుందో. మసిలిన తర్వాత మూత తీసి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం కాదు, సరిపడా సరిపడా వేసుకోవాలి. ఆ రైస్కి సరిపడా వేసుకోవాలి. మసులుతుందండి. మసులుతున్న దాంట్లో రైస్ని వేసుకోవాలి. మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అలా కలిసేలాగా తిప్పుకోవాలి. కొబ్బరి పాలు పోసాం కదండి, అందుకని పైన నురగ నురగలాగా ఉంది. ఏం కాదు, కలిసిపోతుంది మొత్తం. తిప్పుకున్న తర్వాత మూత పెట్టుకొని చూడండి ఉడుకుతుంది రైసు. చూడండి ఒక్కసారి మూత తీసి చూసుకుందాం మనం. రైస్ చూడండి మొత్తం అయిపోతుంది. కరెక్ట్గా సరిపోయిందండి మొత్తం మంచిగా. ఎంత బాగుందో చూడండి. దానిపైన కొంచెం పుదీనా కొంచెం పుదీనా వేసుకుందాం. అయిపోయిందండి రైస్ అయితే. Next chicken curry. ఆ బగారా రైస్ కోసం చికెన్ కర్రీ కూడా చేసుకోవాలి కదండి. ఈ చికెన్ కర్రీ మా అక్క చేస్తుంది. దానికోసం ఒక గిన్నె పెట్టుకొని దాని మీద ఆయిల్ పోసుకొని దాంట్లో ఆనియన్స్ వేసుకున్న తర్వాత మిర్చి వేసుకొని కొన్ని సాల్ట్, అలాగే పసుపు పసుపు అవన్నీ వేసిన తర్వాత ఒకసారి తిప్పుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. చూడండి అడుగంటుతుంది కదా, అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి. ఆ తిప్పిన తర్వాత ముందుగానే చికెన్లో సాల్టు, పసుపు, కారం, కొంచెం పెరుగు కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని తీసుకొని ఆ ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులో వేసేయాలి చికెన్ మొత్తం. ఒక్కసారి వేసేసిన తర్వాత ఒకసారి అలా తిప్పుకొని మొత్తం కలిసేలాగా కొంచెం చూడండి, చికెన్ అడుగంటకుండా ఒక్కసారి తిప్పేసి మూత పెట్టేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసి మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలండి, మాడిపోకుండా. చూడండి, కొన్ని వాటర్ పోసుకొని ఉడుకుతుంది కదా, ఆ ఉడికే దానిలో కొత్తిమీర కొత్తిమీర వేసుకుందాం. తర్వాత పుదీనా పుదీనా కూడా, కొత్తిమీర పుదీనా లేకుండా మనం చికెన్ కానీ బగారా కానీ బిర్యానీ కానీ చెయ్యం కదండి. చూడండి, ఫైనల్కి వచ్చేసింది. చికెన్లోకి పూరి చికెన్లోకి పూరి కంపల్సరీ కావాలి కదండి మనకి. వాటి కోసం పూరి వేస్తున్నారు మా వాళ్ళు. చూడండి, పూరి అయిపోయినాయి. Chicken with puri. Thank you friends, support me.